పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. యువజన నాయకుడు, ఉద్యమ నాయకుడు, వ్యవసాయ కార్మిక సంఘ నాయకుడు, సిపిఎం నాయకుడు కామ్రేడ్ నరసయ్య గారితో ఉన్నాం. సార్ చెప్పండి, అచ్యుతానందన్ కేరళ మాజీ చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి గారు ఎక్స్పైర్ అయిన సందర్భంలో ఆయనకు సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషను, సిపిఎం అడ్మినిస్ట్రేషను, కేరళ అభివృద్ధి తదితర అంశాలను కూలంకషంగా వివరించ వివరించమని చెప్పి మన ప్రేక్షకుల తరపున అడుగుతా ఉన్నాను సార్. రైట్.
మిత్రులందరికీ నమస్కారం. నిన్న సిపిఎం పార్టీ అగ్రనాయకుల్లో ఒకరైన కేరళ మాజీ ముఖ్యమంత్రి, సిపిఎం పార్టీ మాజీ పొలిట్ బ్యూరో సభ్యులు, కేరళ ప్రజల యొక్క ఆరాధ్య దైవం దైవంగా భావించే కామ్రేడ్ అచ్యుతానంద్ గారు, విఎస్ అచ్యుతానందన్ గారు చనిపోయారు. అనారోగ్యంతో ఉంటూ నిన్న చనిపోయారు. ఆయన మనుషులు చాలామంది చనిపోతారు, కానీ అచ్యుతానందన్ గారి గురించే ప్రత్యేకంగా ఎందుకు చెప్పాల్సిన అవసరం వచ్చింది? రోజుకి ఎంతోమంది చనిపోతుంది కదా అనే సందేహం అందరికీ రావచ్చు, కొందరికైనా సరే రావచ్చు. అందరూ మనుషులే, అన్ని పక్షులే. ఆ పక్షులన్నింటిలో హంస ప్రత్యేకమైన లక్షణాలు కలిగింది. అట్లాగే అందరూ మనుషులే. ఆ మనుషులలో కమ్యూనిస్టులు అనుకున్న వాళ్ళు ప్రత్యేక లక్షణాలు కలిగిన వాళ్ళు. అన్ని పక్షులు పాలు నీళ్లు కలిపి పెడితే పా మొత్తం తాగేసి వెళ్ళిపోతాయి. కానీ హంస మాత్రం నీళ్ళను వదిలేసి పాల వరకే తాగి వెళ్ళిపోతుంది, రాజహంస. అట్లాగే కమ్యూనిస్టులు కూడా తమకున్న లక్షణాలని పక్కన పెట్టేసి అన్నిటిని వదిలేసి కార్మిక వర్గ ప్రయోజనాల కోసం పనిచేయటం, ఈ సమాజ మార్పు కోసం పనిచేయటం అనే లక్ష్యంతో పనిచేసేవాళ్ళు. అంటే ఒక మాట చెప్పాల్సి వస్తే, వాళ్ళు ఏ వర్గంలో పుట్టినప్పటికీ కార్మిక వర్గ ప్రయోజనం కోసం, పేద ప్రజల యొక్క ప్రయోజనం కోసం తన జీవితాలను అంకితం చేయటం అనేది కమ్యూనిస్టులకు ఉండే ముఖ్యమైన లక్షణం. అలాంటి వాళ్ళల్లో అత్యుత్తమమైన వాడు కామ్రేడు అచ్యుతానందన్ గారు. ఆయన పుట్టింది ఇరవై నాలుగులో పుట్టాడు, పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో.
ఆయన సామాన్య కుటుంబంలో పుట్టాడు. అట్టడుగునున్న కమ్యూనిటీ రీత్యా చేస్తే అట్టడుగున్న కుటుంబం నుంచి వచ్చినవాడు. ఆయన పదహారు సంవత్సరాలు, పదిహేను పదహారు సంవత్సరాలప్పుడే ఒక ఫ్యాక్టరీలో జాబ్ చేస్తున్నాడు, కంపెనీలో బ్రతుకు తెరువు కోసమని. ఆ సందర్భంలో ఫ్యాక్టరీ కార్మికులకు సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యల్ని తీసుకొని అందరినీ కూడగట్టి ఆ కంపెనీలో సమస్యల పరిష్కారం కోసం మొత్తం పెద్ద ఎత్తున సమ్మె చేయించడానికి నాయకత్వం ఇచ్చాడు. సమ్మెను జయప్రదం చేయడం జరిగింది. అంటే ఆయన పుట్టింది కింది వర్గాల నుంచి, ఆయనకున్న అదే వర్గ స్వభావం ఉంది. ఆ వర్గ స్వభావానికి అనుగుణంగానే కార్మిక వర్గ ప్రయోజనం కోసం పనిచేసే లక్షణం స్వతహాగా ఉంది కాబట్టి ఆయన స్పందించి ఆ రకమైన నాయకత్వం ఇచ్చి దాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఇది తన ఉద్యమాల యొక్క ప్రారంభం. ఆ నుంచి పదిహేడు సంవత్సరాల వయసు అప్పుడే కమ్యూనిస్ట్ పార్టీలో చేరాడు. పంతొమ్మిది వందల నలభైలో కమ్యూనిస్ట్ పార్టీలో చేరి కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేయడం మొదలుపెట్టాడు. కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసేటప్పుడు కూడా ఎలాంటి పని అంటే పేద ప్రజల కోసం పనిచేయటం. పేద ప్రజల పరిస్థితి అలా ఏనాడు ఆనాడు ఎలా ఉంది? ఉన్నప్ప వైరాల పోరాటం జరిగింది. ఆ పోరాటం అంటే తిరువాన్కూరు జన్ జమీదారుకు వ్యతిరేకంగా పోరాటం అది. అక్కడ ప్రజల యొక్క జీవన విధానం ఇక్కడ తెలంగాణలో నైజాం పరిపాలనలో ఎలా అయితే నికృష్టమైన జీవన విధానం ఉండేదో అక్కడ కూడా అలాంటి నికృష్టమైన జీవన విధానం, అనేక ఇబ్బందులు, నిర్బంధాలు, చిత్రహింసలు ప్రజల్ని ఆ పెట్టే పరిస్థితి ఉండేది. ఆ ప్రజలందరినీ కూడగట్టి వాళ్ళకు వ్యతిరేకంగా తిరువాన్కూరు జమీందారుకు వ్యతిరేకంగా ఉన్నప్ర వాయలార్ పోరాటం, ఆ ప్రాంతం అది. ఆ ప్రాంతం పేరుతో ఆ పోరాటం స్టార్ట్ చేసి దాన్ని పెద్ద ఎత్తున పోరాటం చేశారు. పోరాటం చేయటమే కాదు, గడగడలాడించిపోయిన పరిస్థితి. ఆ సందర్భంలో ప్రభుత్వాన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఆయన యూజీలో ఉన్నాడు చాలా సంవత్సరాలు. యూజీలో ఉన్న తర్వాత తర్వాత మళ్ళీ అరెస్ట్ అయ్యి జైలుకు పోయిన తర్వాత జైలు చాలా చిత్రహింసలు పెట్టారు. జైల్లో చాలా చిత్రం, కొంచెం కాదు, చాలా అమానుషంగా ప్రవర్తించారు, చిత్రహింసలకు గురి చేశారు. వీటన్నిటి తట్టుకొని నిలబడి ఆనాడు ఆ పోరాటానికి నాయకత్వం వహించి బ్రహ్మ ప్రజలందరూ గుర్తింపు పొందాడు. ఒక విప్లవకారుడిగా తన్ను తాను తీర్చిదిద్దుకున్న ఆ పోరాటంలో.
తను తాను నిరూపించుకున్నాడు. తన వర్గానికి అనుకూలంగా తన వర్గ ప్రయోజనం కోసం నిలబడి పోట్లాడగలను అని నిరూపించుకున్నాడు. దాని తర్వాత ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీలో కౌన్సిల్ మెంబర్ రాష్ట్ర రాష్ట్రంలోకి కమిటీలోకి రావటం, తర్వాత ఆయన పోరాటాలకన్నిటికీ నాయకత్వం వహించటం, ఈ రకంగా ఈ రకంగా ఏంటంటే ఒక కమ్యూనిస్ట్ పార్టీలో ఒక నాయకునిగా తన జీవితాన్ని ప్రారంభం చేశాడు. ఎవాల్వ్ అయ్యాడు, తయారయ్యాడు, నాయకునిగా తయారై తన జీవితాన్ని ప్రారంభం చేశాడు. అందులో వివిధ బాధ్యతలలో ఉంటూ ప్రజల సమస్యల మీద నిరంతరం పోరాటాలు చేసేవాడు. ఒక్క ఉన్నప్రవాయులే కాదు, మొత్తం కేరళలో ఉన్న ప్రజలందరి యొక్క ఆదరాభిమానాలు కొనేటట్టుగా సామాన్య ప్రజల యొక్క సమస్యలు తీసుకొని పోరాటాలు చేయడం, దానికి నాయకత్వం వహించడం, ఇది ఆయనకున్న జీలు, ఆయనకున్న కమ్యూనిస్ట్ యొక్క చైతన్యం. అట్లేంటంటే ఆయన వివిధ బాధ్యతలను నిర్వహించాడు. రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, ఉమ్మడి దాన్ని అప్పుడు రాష్ట్ర కమిటీ కౌన్సిల్ మెంబర్గా ఉండేవాడు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో పార్టీ చీలేటప్పుడు మొత్తం నూట ముప్పై రెండు నూట యాభై మంది ఒక కౌన్సిల్ మెంబర్లు ఉంటే అందులో ముప్పై రెండు మాత్రమే ముప్పై రెండు మంది మాత్రమే బయటకు వచ్చారు. ఆ ముప్పై రెండులో సుందరయ్య గారు, బసవపున్నయ్య గారు వీళ్ళందరితో పాటు అచ్యుతానంద్ ఒకడు, నంబూదిరిపాదు, ఏక గోపాలన్ వీళ్ళతో పాటు అచ్యుతానందన్ కూడా ఒకడు. ఇప్పుడు స్పష్టంగా సరిగ్గా చెప్పుకోవాల్సి వస్తే ఈ బయట ఆనాడు బయటకు వచ్చి సిపిఎం పార్టీ నిర్మాణం చేసిన ముప్పై రెండు మంది నాయకత్వం ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఇతను చివరి వాడు. ఇప్పుడు మిగిలి చనిపోయింది చివ చివరతను, అంటే మిగిలిన వాళ్ళందరూ చనిపోయారు. మిగిలిన ఒక్క అచ్యుతానందన్ నిన్న చనిపోవడం జరిగింది. అంటే హిస్టారికల్ సిపిఎం పార్టీని విడగొట్టుకుని సిపిఎం పార్టీని ఏర్పాటు చేసి ఒక వ్యూహాన్ని, ఎత్తుగడల్ని, ప్రత్యామ్నాయ విధానాల్ని వీటన్నిటి రూపొందించుకోవడంలో కీలకమైన పాత్రధారిగా ఉండటం అనేది చిన్న విషయం కాదు. ఆ రకమైన స్థాయిలో ఆయన పార్టీలో ఒక మంచి గుర్తింపు ఉండి పెద్ద నాయకుడిగా గుర్తింపు పొందడమే కాకుండా కేంద్ర కమిటీ కూడా ఎన్నికయ్యాడు. కేంద్ర కమిటీకి ఎన్నిక అవడమే కాదు, తర్వాత మళ్ళీ కేరళ ప్ర కేరళ రాష్ట్ర పార్టీ సిపిఎం పార్టీకి ఒక పదకొండు సంవత్సరాలు కార్యదర్శిగా పనిచేశాడు. పదకొండు సంవత్సరాలు పార్టీ పార్టీ కార్యదర్శిగా పనిచేయటం వల్ల ఆయనకి దే రాష్ట్రం మొత్తం కూడా ఉద్యమాలను సమీక్షించి ఉద్యమాలని నడపడానికి కావాల్సిన చక్కటి అవకాశం దొరికింది. ఆ రకంగా అంటే ప్రజల్ని సమీకరించడంలో కానీ, ప్రజల్ని ఆకట్టుకోవడంలో కానీ, ప్రజల్ని ఉద్రు ఉరికించడంలో కానీ ఆయన ఉపన్యాసం బ్రహ్మాండంగా పేలిపోయేది. అంటే ఆయన ప్రజల్ని మొత్తం కూడా ఉర్రూతలూగించగలిగే ఉపన్యాసం ఆయన ఆయన ఉపన్యాసం అలా ఉండేది.
అంటే మంచి స్ఫూర్తినిచ్చి మంచి స్పిరిట్ని ఇవ్వగలిగే పద్ధతులలో ఆ ఉపన్యాసాలు ఇచ్చి ప్రజలందరినీ ఉత్తేజపరిచిన పరిస్థితి రాష్ట్రం అంతా కూడా. ఆ రకంగా బ్రహ్మాండమైన గుర్తింపు ప్రజలలో వచ్చింది. దాని తర్వాత ఏంటంటే ఎన్నికల్లో పాల్గొనాల్సి వచ్చినా, ఎన్నికల్లో మనం గెలవాల్సి వచ్చినా, సిపిఎం పార్టీ గెలవాల్సి వచ్చినా ఆయన ప్రధాన పాత్రధారిగా ఉండేవాడు. మాస్ లీడర్గా ఎదిగిన తర్వాత తన మొత్తం తనకున్న పట్టును మొత్తం కూడా ఉపయోగించి పార్టీని, ఉద్యమాన్ని ముందు తీసుకోవడమే కాకుండా ప్రభుత్వానికి, పార్టీని గెలిపించుకోవడంలో, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కూడా ఆయన పాత్ర చాలా కీలకంగా ఉండేది. అంటే ఒక మాట స్టార్ క్యాంపెయినర్గా పనిచేసేవాడు. అంటే ప్రభుత్వాలను ఏర్పాటు చేయటంలో కానీ, లేకపోతే ప్రభు పార్టీని నిర్మాణం చేయటంలో కానీ, ఉద్యమాలు నిర్మించడంలో కానీ ఈయన పాత్ర చాలా కీలకమైంది. అట్లా అచ్యుతానందన్ అంటే పార్టీలో మరొక ముందు గుర్తొచ్చేది అచ్యుతానందన్. ఏది నంబూద్రిపాదు ఏక గోపాలం తర్వాత గుర్తొచ్చేది అచ్యుతానందనే, ఇంకొకళ్ళు లేరు. అలాంటి చరిత్రగా ప్రాధాన్యత కలిగిన వ్యక్తిగా ఆయన ఎదిగాడు. దాని తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి ఒక పీరియడే ఉన్నాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాడు. సామాన్య ప్రజలకు సంబంధించిన చట్టాలకు సంబంధించి కానీ, వాళ్ళకి సంబంధించిన సమస్యలు కానీ, ఆ కూల్ రేటు కావచ్చు, కనీస వేతనాల చట్టం, అలాంటి మన దగ్గర కనీస వేతనాల చట్టం, అక్కడ కూడా చట్టాలు తీసుకురావడంలో, కూలీలకు మేలు చేయడంలో, లేకపోతే కార్మిక వర్గాన్ని మేలు చేయడంలో చేయగలిగిన పద్ధతుల్లో పా ప్రభుత్వం వైపు నుంచి ఏ మేరకు వాళ్ళకి చేయగలమో అలాంటి చట్టాలను ఆయన తీసుకొచ్చి ఆ రకంగా సంస్కరణలు కూడా చేపట్టడం జరిగింది పరిపాలనలో. పరిపాలన సంస్కరణ చేయడమే కాదు, ప్రజలందరి దృష్టిని ఆకర్షించి అందరి అభిమానాన్ని చూరగొనే నాయకుడిగా ఆ స్థాయికి ఎదిగిపోయాడు, పరిపాలన అందించగలిగాడు. ఒక మాటలు చెప్పాల్సి వస్తే ఆయన ముఖ్యమంత్రిగా కానీ లేకపోతే పార్టీ నాయకుడికి కానీ ఆయన వస్తున్నాడు అంటేనే, ఆయన పేరు తీస్తేనే ఒళ్ళంతా పులకించిపోయే పద్ధతులు ఉండేది. అంత స్పిరిట్తో ఆయన అంటే అంత స్పిరిట్, అంత ఉత్సాహం ప్రజలలో. అలాగే కాదు, మా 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 పోటీ కార్యకర్తలందరూ కూడా ఆయన అంటే బాగా అంత ఇన్స్పిరేషన్ ఉండేది. దాని తర్వాత ఆయన పొలిట్ బ్యూరో సభ్యుడైండు, కేంద్ర కమిటీ సభ్యుడైండు, తర్వాత పొలిట్ బ్యూరో సభ్యుడైండు.
మన ఈ విజయన్, పినరయి విజయన్ ఎన్నికయ్యే సందర్భంలో వచ్చిన ఎన్నికల్లో ఆయన స్టార్ క్యాంపెయినర్గా మొత్తం అసలు పార్టీని గెలిపించడానికి ఆయన రాష్ట్రం అంతా కూడా తిరిగి పెద్ద ఎత్తున కృషి చేసి పెద్ద సంఖ్యలో ఓట్లు పొందడమే కాకుండా మెజారిటీ సీట్లు సంపాదించడానికి కావాల్సిన పద్ధతులు ఆయన కృషి ఉంది. కాకపోతే ఏంటంటే ఆయన ఓడిపోయాడు. ఆయన పోటీ చేసి చోట ఓడిపోయాడు. అట్లేంటంటే పార్టీని కష్టకాలంలో నుండి బయటపడేయటానికి కానీ, పార్టీని ఇన్స్పైర్ చేయడానికి కానీ వీటన్నిటికీ చాలా ముఖ్యమైన పాత్రధారిగా ఉన్న పరిస్థితి ఉన్నది. రెండోది ఏంటంటే ఈయన సామాన్య ప్రజలలో ఉంటాడు. ఎప్పుడు చూసినా నాయకుడిగా ఎక్కడ ఉండి ఏడ ఉండి రావటం కాదు, డైరెక్ట్ ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు ప్రజలలో ఉంటాడు. నీటిలో చేపలాగా చనిపోయేదాకా ఉన్నాడు. ఒక మాట చెప్పాల్సి వస్తే ఆయన అరవై ఒక్క నూట ఒక సంవత్సరం బతికిందంటే చిన్న విషయం. ఆశయం బలం గొప్పది, అది ప్రజలిచ్చిన స్ఫూర్తి, అది ప్రజలలో ఉన్న ఇన్స్పిరేషన్, ఇచ్చిన ఇన్స్పిరేషన్ తోటే నూట ఒక సంవత్సరం దాకా బతికిండు. అది అనన్య సామాన్యమైన విషయం. అది సుందరయ్య గారు అయితే అరవై సంవత్సరాలకే చనిపోయాడు. అసలు బసవపున్నయ్య గారు కూడా అంతే, అన్ని సంవత్సరాలు బతికిన వాళ్ళు ఎవరు లేరు. అందుకని ఆయన గురించి ఈ విషయాలు చెప్తున్నామంటే ఆయన ఆ రానున్న ఇప్పుడున్న తరం, ఇప్పుడున్న పార్టీ వాళ్ళ యొక్క అనుభవాల్ని వీటన్నిటిని రంగరించుకొని కమ్యూనిస్టులంగా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన గురించి ఉపన్యాసాలు చాలా గొప్పగా చెప్పవచ్చు మనం. ఎవరైనా గొప్పగా చెప్పడం కాదు ముఖ్యం, ఆయన ఏ రకంగా అట్టడుగు నుంచి వచ్చి ప్రజల అభిమానం చూరగొని అంత గుర్తింపు కలిగిన నాయకుడిగా, రాటుదేలిన నాయకుడిగా ఉన్నాడు అంటే ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఆ ఉద్యమంలో ఇలాంటి స్థాయికి పోవాలి, ఇలాంటి పద్ధతుల్లో మనం ప్రజలలో నీటిలో చేపలాగా పనిచేయగలిగే స్థితి మనకు రావాలనే ఉద్దేశంతో పనిచేయాలి. అట్లా పనిచేసినప్పుడే కమ్యూనిస్టు ఉద్యమానికి కావాల్సినంత జవసత్వాలు రావడానికి అవకాశం ఉంటాయి. అందుకని ఈ సందర్భంగా ఆయన్ని ఆదర్శంగా పనిచేసి తీసుకొని పనిచేయటమే సిపిఎం పార్టీ లేదు కమ్యూనిస్టు ఉద్యమం యొక్క లక్ష్యంగా భావించాల్సిన అవసరం ఉంది. ఆయన అనుభవాలు, ఆయన జీవితం ఇవన్నీ కూడా ఒక మంచి కమ్యూనిస్టుగా తయారు కావడానికి కావాల్సిన స్ఫూర్తిని ఆయన నుంచి పొందడానికి అవకాశం ఉంది. అలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కార్యకర్తలు, నాయకులు ఆ రకంగా కృషి చేయాల్సిన అవసరం ఉందని, ఆ రకంగా ప్రయత్నించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా కోరుతున్నాం. చాలా.
Sir thank you sir, thank you very much.